మాట్లాడను, ఎందుకంటే చాలామంది మాట్లాడగలిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి నాకు ఆ మేరకు బరువు తగ్గించినందుకు విజయుడు గారికి, మోహన్కి అభినందనలు తెలియజేస్తున్నాను. ఇది రచయిత యొక్క మొదటి పుస్తకం జీవన సరళి. అయితే ఈ పేరుతో కవిత లేదు పుస్తకంలో. జీవన సరళి అని మొత్తం అన్ని కవితలు కలిపి ఆయన జీవన సరళి అన్నాడు, కానీ ఆ పేరుతో కవిత ఏం రాయలేదు. అది వైచిత్ర అది. సో ఇందులో ఉన్న తన భావాలన్నీ కూడాను తన జీవన సరళిగా లేదా మానవుల అందరి మానవుల యొక్క జీవన సరళిగా ఉండాలని కోరుకుంటున్నాడు ఆయన. ఒక మనిషిగా ఎలాంటి ప్రయాణం చేయాల్సిన అవసరం ఉంటుంది, ఏ ఆలోచన చేస్తారు, ఆలోచనలన్నింటినీ ఎట్లా ప్రిసైజ్గా చెప్పే ప్రయత్నం చేస్తాడు. ఆ ప్రయత్నంలో భాగంగా మనిషిని, ఒక నికార్సైన మనిషిని సమాజంలో చైతన్యవంతమైనటువంటి పనులు చేయడానికి శక్తి యుక్తులు సంతరించుకోవాల్సినటువంటి మనిషి ఎలా ఉండాలని చెప్పేసి ప్రయత్నం చేస్తాడు. కాంటెంపరీ వర్తమాన సంబంధించిన సమస్యలు కానీ లేదా రోజువారీ సంఘటనల నుంచి కానీ కవితలు రాలేదు ఆయన. ప్రతి కవిత కూడాను ఏదో ఒక జనరల్ సత్యంలో నుంచి ప్రతి భావన కూడాను మనిషి చుట్టూ ఉండే భావన చుట్టూ మాత్రమే రాశాడు. ఆ మేరకు కవిత్వం అంటే ఏమి, కవిత్వం ఎట్లా వస్తుంది, దేన్ని కవిత్వం అంటారు అనే ఒక విషయ విశ్లేషణ గురించినటువంటి చర్చ ఈ పుస్తకం చుట్టూ చాలా చేయొచ్చు. ఆధునిక తెలుగు కవిత్వము శ్రీశ్రీ దగ్గర ప్రారంభమైంది, అంతకన్నా ముందు ప్రారంభమైంది అనుకున్నా కూడాను నన్నయ్య నుంచి ఉన్నటువంటి కవిత్వంలో మనం గురజాడ దగ్గర నుంచి నిజమైన అందరం చెప్పుకునే కవిత్వంలాగా ఉన్నది ప్రారంభమైన తర్వాత అదే శ్రీశ్రీ వచన కవిత్వానికి కానీ కవిత్వానికి కనబడే దానికి కానీ ఉన్న సంఖ్యలు తెంచి భాగవతం పేరుతో అయితేనేమి లేదా ఇతరత్ర విషయాల్లో ఉన్నటువంటి భావ సంక్లిష్టతల్ని లేదా ప్రతీకల్లో ఉండేటువంటి అన్వయాల్ని, భాషా వ్యవహారంలో ఉన్నటువంటి దీన్ని వాటన్నింటినీ నేను సంఖ్యలు తెంచేసిన అని చెప్పి చెప్పాడు. అదొక మాటతో. అంటే అంతవరకు గ్రాంధిక భాషలో, అంతవరకు ఏదో మేరకు ఛందస్సులో ఒక నిర్మాణంలో అది అందరూ నేర్చుకునే దానికి శక్తి లేని ఛందస్సులో ఉన్నటువంటి సంస్కృత భూయిష్టమైనటువంటి పదాలతో ఉన్నటువంటి కవిత్వాన్ని నేను సంఖ్యలు దించేసి నేల మీద తీసుకొచ్చేసాను. నేను నా తర్వాత కవిత్వం అంతా కూడాను సరళమైన కవిత్వం ఉంటుందని చెప్పాడు. అయితే అదే శ్రీశ్రీ తన పుస్తకాల్లో, తన కవిత్వంలో, తన మహాప్రస్థానం అయితేనేమి, మరో ప్రస్థానం అయితేనేమి, ఆ రెండు పుస్తకాల్లో జయభేరి అంతకు ముందు అయితేనేమి, ఆ మూడింటిలో ఆయన చెప్పిన సంఖ్యలు తెంచలేదు. నిజానికి ఒక్కొక్క కవిత మహాప్రస్థానంలో అర్థం చేసుకోవాలంటే డిక్షనరీ పక్కన పెట్టుకోవడము, ఒక అన్వయస్ని పక్కన పెట్టుకోవడము, కామెంటరీ ఏముందో నాలుగైదు పోయిమ్స్ ఏమైనా అర్థమవుతాయేమో కానీ మిగతా అన్ని పోయిమ్స్ కూడా అర్థం కావు ఈజీగా. ఉదాహరణ కవిత అనే కవిత ఉంది, దాన్ని చెప్పండి, మామూలు తెలుగు పదాలతో ఉంటుంది, సరళమైన పదాలతో ఉంటుంది.
ఒక్కొక్క పదము పక్క పదంతో కూడి జంటగా మారిన తర్వాత, ఒక వాక్యంగా మారిన తర్వాత ఇచ్చే అర్థానికి, ఆ అర్థంతో కూడిన వాక్యాన్ని కింద ఇంకో వాక్యానికి లంకె కుదుర్చుకొని అర్థం చేసుకోవడము అంత సులభం కాదు. నీకు తెలిసిన పదాన్ని రెండు తెలిసిన పదాలు పక్క పక్కన పెడితే ఇంకొక అర్థం వస్తుంది తెలుగులో, ఏ భాషకైనా వస్తుంది. అట్లాంటి అనేక తెలిసిన పదాలు లైన్లుగా పేర్చినప్పుడు వాటి అన్నింటి అర్థం వేరే రంగు ఉంటుంది. ఆ కాంటెక్స్ట్లో కవిత ఏం చెప్పాలనుకుంటున్నాడు, కవి ఏం చెప్పాలనుకుంటున్నాడు అనే విషయాల పట్ల ఎంత సరళంగా మాట్లాడినట్టు మాట్లాడినా కూడాను కవులు మారుమూగిపోయిన భాషలో మాట్లాడతారు. భాష తెలుగే ఉంటుంది కానీ వాళ్ళదైనటువంటి భాషలో మాట్లాడతారు. ప్రతి కవి కూడా తెలుగులో, నిజానికి కవి అనేవాడు ఎవడైనా సరే తనదైన భాష ఒకదాన్ని తయారు చేస్తాడు. తనదైన భాషలో తనదైనటువంటి ఆలోచనలు చెప్తాడు. అది మనకు తెలిసిన అక్షరాలు ఉంటుంది అంతే. అందువల్ల మాకు తెలుసు తెలుగు వాళ్ళు మనం కాబట్టి మనం చదువుదాం అని అనిపిస్తుంది. సో ఆ మేరకు శ్రీశ్రీ దగ్గర నుంచి ఈ రోజు వరకు ఉన్నటువంటి ఏ కవి అయినా సరే కవిత్వం అనేది ఏదైనా రాసింటే అది నిజంగా కవిత్వమే అయి ఉంటే అది తప్పకుండా ఆయనదైన భాష అయి ఉంటుంది. ఆయన భాషలో ఆయన చెప్పే ప్రతీకలతో, ఆయనే ఎన్నుకునే ఒక పదాలతో, ఆయనే రిపీట్ చేసే కొన్ని వృత్తాలతో ఆ నిర్మాణం చేసి తను చెప్పాలనుకున్న భావాన్ని చెప్పింటాడు. అది మనం అందుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒక్కోసారి అందుతుంది, ఒక్కోసారి పక్కన వాళ్ళు క్లూ ఇస్తే అందుతుంది. సో అలా రకరకాలమైనటువంటి ఆ భేదాలు, స్థాయి భేదాలు, అన్వయ భేదాలు ఉంటాయి. వాటిని అందుకోవడం ద్వారా ఆయన చెప్పిన భావాన్ని గుర్తించి ఓహో ఇంత మంచి భావన చెప్పాడా అని మనం ఆయన గౌరవిస్తాం. సో అట్లా తెలుగు కవిత్వంలో ఎవరు కవిత్వం రాస్తామని చెప్తున్నా కూడా ఏదో మేరకు తన అనుభవాల్ని, తను ఏదైతే ఆలోచిస్తాడో ఆలోచనలన్నింటినీ కూడాను తను ఎన్నుకునే వస్తువుల ఆధారంగా చేసుకొని విషయాలను చెప్పాలని చూస్తాడు. తను ఇట్లా చూడు, ఇట్లా ఆలోచిస్తున్నా చూడండి అని చెప్పేసి మిమ్మల్ని ఆశ్చర్యపరచడానికో, మిమ్మల్ని విస్మయపరచడానికో, మిమ్మల్ని ఏదో ఒక చకితం చేయడానికో చేసే ప్రయత్నం చేస్తాడు. అది కవిత్వంలో జరిగే సాధారణమైన ప్రక్రియ. అది కూడా ఈ పుస్తకంలో ఉంది. ఎంత మొదటి కవిత్వం రాశాడు అని, మొదటిసారి పుస్తకం వేశాడు అని అనుకున్నా కూడాను కవిత్వం పేరుతో దిగాడు కాబట్టి ఈ గోదాలేకి తప్పకుండా తనదైనటువంటి విద్యల్ని, తనదైనటువంటి శక్తుల్ని, తనదైన పట్టుని చూపించి తీరాల్సిందే కవి ఎవడైనా సరే. ఇది మొదటి పుస్తకం. దీంట్లో ఏముంది, ఏం రాశాడు, మీరు ఎవరైనా చదివేసేసి చాలా సులభంగా ఉంది, మాకు అర్థమైపోతుంది అనొచ్చు. అయితే రెండో పుస్తకం వేసే కాలానికి ఆయన కొత్త విషయాలు చెప్పొచ్చు. ఎందుకంటే ఈ పుస్తకంలో ఎక్కువ కవితలను కూడా 2017 ఉన్నాయి. 2017 అందుకని వెనకాల ఉన్నట్టున్నాయి. సో 2017 అంటే ఈ రోజుకి మళ్ళీ సుమారుగా మళ్ళీ ఒక 10 సంవత్సరాలు అవుతుంది. కాబట్టి ఈ 10 సంవత్సరాలు ఆయన ఏం రాశాడు విజయుడు గారు అనేది మనకు తెలియదు. సో 10 సంవత్సరాలకు తన భావాలు, ఆలోచనలు ఇంకో పుస్తకం తీసుకురావచ్చు. సో ఈ పుస్తకం 2017 వెనకల్ది, 15 నుంచి వెనకల్ది. సో అప్పటి ఆలోచనలన్నీ దీంట్లో ఉన్నాయి. ఈ పుస్తకం ఇట్లా ప్రకటించినందుకు, ఈ పుస్తకంలో తనదైన భావాలు చెప్పి నేను కూడా సమాజం పట్ల ఆలోచిస్తాను, సమాజం పట్ల నాకు బాధ్యత ఉంది, సమాజం ఇట్లా ఉండాలని కోరుకుంటున్నాను, మనుషులు ఇట్లా ఉండాలని కోరుకుంటున్నాను అని ఎవరైనా కవిత ఏకాంతంలో రాస్తాడు. ఆ ఏకాంతంలో తను ఏం ఆలోచిస్తున్నాడు, ఏకాంతంగా ఏం సంభాషణ చేసుకుంటున్నాడు, ఎప్పటికైనా ఏ కవైనా సరే తనలో తను మాట్లాడుకుంటాడు. ఆ తనలో తను మాట్లాడుకున్న దాన్ని ఒక్కోసారి తెగించేసి కొంచెం అంతా మాయ అంతా తొలగిన తర్వాత అక్షరాలు తీసుకొచ్చేస్తాడు. సో ఇది ఒక రకంగా ఏకాంత సంభాషణ. ఏకాంత సంభాషణ ప్రధానంగా మనిషి కేంద్రంగా ఉంది. చాలా పోయిమ్స్ ఉన్న వరకు మనిషి కేంద్రంగా ఉన్నాయని చెప్పి నాకు అనిపించింది. సో మనిషి కేంద్రంగా ఆరోగ్యకరమైన మనిషి ఎట్లా ఉండాలని కోరుకునే ఒక వైపు నడుస్తున్నాడు. అతనికి అభినందన తెలియజేస్తున్నాను. దీంట్లో ఉండే నిర్మాణ రహస్యాలు, కవిత్వం ఎట్లా ఉంది, ఏం కవిత్వం చేశాడు, ఏం కవిత్వం చేయలేదు అనే విశేషణ నేను వెళ్ళలేదు, వివేచన వెళ్ళట్లేదు. వక్తలంతా ఉన్నారు కాబట్టి ఏదో మేరకు వాళ్ళు చెప్తారు. ఒక సామాజిక మానవుడిగా విజయుడు గారు తను ఏం ఆలోచిస్తున్నాడని చెప్పి ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన కూడాను ఒక సమాజం అంతా బాగుండాలని, అది అభివృద్ధికరమైన వైపు వెళ్ళాలని చెప్పేసి, ఏ అడ్డంకులు లేకుండా ఆరోగ్యకరమైన సమాజంలో అందరూ సమానంగా బతకాలని చెప్పేసి, మరి ముఖ్యంగా కింద కులాల వాళ్ళు, కింద సెక్షన్స్ వాళ్ళు పైకి రావాలని, వాళ్ళు గౌరవంగా బతకాలని కోరుకునే ఒక అభిష్టాన్ని వ్యక్తం చేస్తున్నాడు. ఆ మేరకు ఆయనకు అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.